Hi everyone, welcome to Pravalika Appam vlogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చింత చిగురు పల్లీల పచ్చడి అండి. చాలా బాగుంటుంది. ఈ కాలంలో చింత చిగురికి రేటు చాలానే ఉందండి. ఎలా అంటే 700 నుండి 800 వరకు కేజీ పలుకుతుంది. అంటే మటన్ రేటుతో సరి సమానంగా మన చింత చిగురు అయితే రేటు ఉందండి. అంటే ఎన్ని లాభాలు ఉన్నాయో మీరే ఆలోచించండి. ఇంకా ఆలస్యం ఎందుకు, పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము పదండి. ముందుగా చింత చిగురు పల్లీల పచ్చడికి కావలసిన పదార్థాలు. నేను ఒక పెద్ద వెల్లుల్లి గడ్డ తీసుకున్నానండి. అంటే నాకు 10 నుండి 15 వెల్లుల్లి రెమ్మలు వచ్చాయి. నెక్స్ట్ నువ్వులు ఒక 3 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి ఒక 30 వరకు తీసుకున్నాను. పల్లీలు 2 గుప్పెళ్ళు తీసుకోండి. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం చూసారా, చింత చిగురు నేను ఒక చెటాకు మాత్రమే తీసుకున్నాను. చెటాకు అంటే 50 గ్రాములు మాత్రమేనండి. ఇది నాకు రేట్ వచ్చేసి 50 రూపీస్ పడింది. ఈ చింత చిగురు ఆకును కొంచెం కల్లుప్పు వేసి వాటర్లో 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇలా స్టెయినర్లో వేసి వాటర్ పోయేంత వరకు ఇలా పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నెనైతే పెట్టుకోండి. గిన్నె వేడెక్కాక ఆయిల్ ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేయండి. వేసి ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా చూపించుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, పల్లీలు, నువ్వులు ఉన్నాయి కదండి, వీటిని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయాలి. ముందుగా అయితే నేను పచ్చిమిర్చి వేస్తున్నాను, తర్వాత పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి బాగా ఆయిల్లో అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే ఇవి లో ఫ్లేమ్లోనే బాగా వేగుతాయి. మీడియం కానీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ పల్లీలు అనేది సరిగ్గా వేగాయండి. అందుకని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఇంకా సగం వరకు బాగా ఫ్రై అయ్యాయండి. ఆ తర్వాత లాస్ట్లో ఇలా నువ్వులు వేసుకోండి. నువ్వులు చిటపటలు ఆడే అంతవరకు ఈ ఆయిల్లో అయితే ఇలా వేగనివ్వాలండి. ఇప్పుడు నువ్వులు కూడా బాగా వేగిపోయాయి చూసారా. ఈ విధంగా వేగినప్పుడు మనం వేరే ఒక గిన్నెలో తీసుకుని చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చింత చిగురు ఆకు ఉంది కదా, ఇది ఇలా మొత్తం వేసి కొంచెం ఒక 2 నిమిషాల పాటు ఈ ఆకునైతే ఇలా ఫ్రై చేసుకోండి. చూసారా, ఆకు మొత్తం ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జారే తీసుకొని ముందుగా చల్లార్చి పెట్టుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, ఎల్లిపాయలు ఇవన్నీ ఉన్నాయి కదండి, వీటన్నింటినీ మిక్సీలో వేసి ఒక గుప్పెడు కల్లుప్పు వేసుకున్నాను. మీరు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. చూసారా, ఇలా బరకగా మిక్సీ అయిందండి. వీటిలోని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చింత చిగురు ఆకును వేసి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ కొంచెమే వేయాలండి, ఎక్కువ వేసుకోవద్దు. నేను చూపించా కదా, ఆ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పొడి పొడిగా కాకుండా కొంచెం మెత్తగా పేస్ట్ అవ్వడానికి మనం వాటర్ వేసుకున్నాము. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూసారా, చింత చిగురు పచ్చడి అయితే మిక్సీ అయిపోయింది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాము. ముందుగా ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే వేయండి. తర్వాత ఒక టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఇలా సగం విరిచి ఎండుమిర్చి వేసుకోండి. తర్వాత పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు, 2 రెమ్మల కరివేపాకు ఇలా వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తాలింపు మొత్తం వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత నేను ఒక చిటికెడు ఇంగువ వేసుకున్నాను. ఇంగువ వేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎందుకంటే తొందరగా అరుగుతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి ఇలా మొత్తం కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా తాలింపు చల్లారాక ఒక గిన్నెలో మనం పచ్చడి తీసుకొని ఇలా తాలింపునైతే ఆ పచ్చళ్ళలో వేసేసుకొని బాగా కలిసేలా ఇలా కలుపుకోండి. నేను చూపించే విధంగా పచ్చడిని మొత్తం అన్ని వైపులా ఇలా తిప్పుతూ బాగా కలుపుకోండి. తాలింపు బాగా కలిసిపోతుంది. చూసారా, ఎంతో టేస్టీగా ఉండి చింత చిగురు పల్లీల పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలో అయినా దోశ, చపాతి కొంచెం నెయ్యి వేసుకొని నంచుకున్నారంటే మొత్తం గిన్నె మొత్తం ఖాళీ చేయాల్సిందేనండి, అంత బాగుంటుంది. నచ్చిందా? అయితే ముందుగా నా ఛానల్ని చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్. Thanks for watching అండి. బాయ్.